హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమం స్వాగతం. మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు వైటిఎస్ ఇజ్రాయల్ అండి. నేను కాజీపేట నుండి మాట్లాడుతున్నాను.
ఓకే,
ఆ ఓఫిర్ గారితో మాట్లాడాలి, ఒక ప్రశ్న ఉంది నాకు.
మాట్లాడండి. మీ
మాట్లాడండి. తమ్ముడు చెప్పు నాయన.
ఆ అన్న ఓఫిర్ అన్న, విశ్వ చరిత్ర పుస్తకంలో నైన్టీ వన్ చాప్టర్ లో ప్రపంచ పునర్జన్మం అన్నటువంటి ఆ అంశాన్ని ప్రస్తావించుకుంటూ వచ్చి నైన్టీ టూ నైన్టీ త్రీలో ముగింపు ఎలా ఇచ్చారంటే పంచభూతాలకు కూడా పునరుద్ధానం అంటారు.
శరీరాలు, కొత్త శరీరాలు ఇస్తాడు.
అంటే వాటికి వాటికి ప్రస్తుతము ఉన్నటువంటి శరీరము, భౌతికమైన శరీరమును మనం చూడగలుగుతామన్నా ఈ నేత్రాలతో?
ఇప్పుడు మనం చూసేదే శరీరాలను. ఇప్పుడు భూమినే చూస్తున్నాం, భూమి యొక్క ఆత్మను చూడట్లేదు మనం.
అన్నా
అగ్నిని చూస్తున్నాం, అగ్ని యొక్క ఆత్మను చూడట్లేదు. మనిషిని ఇప్పుడు మనిషిని చూస్తున్నా నేను, మార్కు బాబు గారిని చూస్తున్నా, ఆయన ఆత్మను నేను చూడట్లేదు కదా.
అవును
అలాగే అగ్ని యొక్క ఆత్మను, భూమి యొక్క ఆత్మను, ఆకాశం యొక్క ఆత్మను, నీళ్ళ యొక్క ఆత్మను మనం చూడట్లేదు.
అవును.
అయితే
అంటే ఇప్పుడు మనం దేనితో పోల్చగలుగుతాం? ఇప్పుడు ఒకవేళ యేసుక్రీస్తు వారి యొక్క పునరుద్ధానుడైన తర్వాత ఆయనకు కుమార్ శరీరం వచ్చింది, దానితో ఏమైనా పోల్చదగిన అవి?
ఎగ్జాక్ట్ అటువంటి శరీరమే. దాన్ని ఏమంటాడంటే దేవుని కుమారులు పొందబోయే మహిమగల స్వాతంత్రము అన్నాడు రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయములో.
అన్నా
అలాంటి మహిమ శరీరం మనకు కూడా రావడాన్నే మనం పొందబోతున్నటువంటి మహిమగల స్వాతంత్ర్యము అన్నాడు ఎనిమిది ఇరవైలో. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునని నిరీక్షణ గలద. ఈ సృష్టి యావత్తు కూడా ఈ నిరీక్షణ కలిగి ఉన్నదట. దేవుని పిల్లలమైన మనము ఏ స్వత స్వాతంత్ర్యాన్ని పొందబోతున్నామో మనం పొందబోతున్న అదే స్వాతంత్రాన్ని సృష్టి యావత్తు పొందుతానని నిరీక్షిస్తుందట. స్వేచ్ఛగా కాక దాన్ని లోబరిచిన వాని మూలంగా వ్యర్థపరచబడింది. అంటే యావత్తు సృష్టి కూడా మూలుగుతుందట. ఇరవై రెండులో సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదు. ఇరవై మూడు అంతేకాదు మనము కూడా అన్నాడు. ఆత్మ యొక్క ప్రథమ ఫలములు నొందిన మనము కూడా, అంటే సృష్టి కాదు మనము కూడా అని, సృష్టి కూడా మనము కూడా దత్తపుత్రత్వము అనగా మన దేహము యొక్క విమోచనం కొరకు కనిపెట్టుచున్నాము. మనలో మనం మూలుగుచున్నాం. సృష్టి మూలుగుతోంది, మనము మూలుగుతున్నాం. దేని కొరకు? మనం మన దేహము యొక్క విమోచన కొరకు మూలుగుచున్నాం. సృష్టి కూడా అలాగే మూలుగుతుంది. సో రిజరక్షన్ బాడీస్ అనేవి క్రీస్తునందు విమోచింపబడినటువంటి విశ్వాసులకు, ఆదాము పిల్లలకు మాత్రమే కాకుండా యావత్తు సృష్టికి కూడా అదే రిజరక్షన్ బాడీస్ అనేవి వస్తాయి.
అన్నా మరొక డౌట్ అన్నా, అదే ninety two ninety three chapter లో పంచభూతాలు మిక్కటమైన మహావేంద్రము లయమైపోవును అని పేతురు పత్రికలో ప్రస్తావించినటువంటి దానిని మీరు ఐన్స్టీన్ యొక్క వేద సిద్ధాంతంతో పోల్చి చెప్తూ ఏమన్నారంటే, ఈ విశ్వంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఒక క్షేమక్షేత్రంలోకి వెళ్తారు. కారణం ఏమిటంటే ఆ శబ్దము వినలేకపోతారు, అంతటి వేంద్రము మహావేంద్రం శబ్దం కాబట్టి అది వినగలిగినటువంటి ఆ స్తోమత ఆ మహిమ దేహానికి కూడా ఉండదు. కాబట్టి క్షేమక్షేత్రంలోకి వెళ్ళిన తర్వాత ఈ పంచభూతాలు వాటిని నాశనం చేస్తారు, మహాశబ్దంతో శబ్దంతో అవి లయమైపోతాయి అని అన్నారు. దీనికి గల లేఖనాధారాలు ఎక్కడ చెప్తారన్న మీరు?
లయమైపోతుంది అనే సంగతి మొదలు రెండవ పేతురు పత్రికలో ఉంది కదా.
ఆ మీరు ఏమన్నారంటే ఒక క్షేమక్షేత్రంలోకి వీళ్ళంతా వెళ్ళిపోయిన తర్వాత పంచభూతాలను వినలేనంత శబ్దంతో లయమైపోతాయి కాబట్టి క్షేమక్షేత్రంలోకి వాళ్ళు వెళ్ళిపోతారు అన్నారు.
పంచభూతములు మీకు
దీనికి గల లేఖన ఆధారం ఎక్కడ?
లేవు, వెళ్ళకపోతే మరి ఆ విశ్వంలో ఉంటే వీళ్ళు కూడా లయమైపోతారు కదా.
అచ్చా అచ్చా, ఓకే ఓకే అన్న, ఓకే.
ఇప్పుడు ఒక ఇల్లు కూలగొట్టి కొత్త కడదాం అనుకున్నాం, నీ పిల్లల్ని బయట పెడతావా లేదా?
అవును అవును అవును, thank you thank you అన్న, అన్న thank you అన్న, thank you అన్న, thank you అన్న, thank you so much.
<laughs> అది right right okay, God bless you.
నిజంగా మీరు.